Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
Telangana లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ఏపీకి ధనలక్ష్మిగా మారింది. సంక్రాంతికి పండగ సందర్భంగా పొరుగు రాష్ట్రం జాక్పాట్ కొట్టేసింది. అదేంటి, ఇక్కడ free బస్సు హామీతో ఏపీ ఆదాయం ఏంటన్నదే కదా మీ డౌట్. అయితే ఈ పూర్తి వివరాలు వినాల్సిందే. Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక free బస్ హామీ అమలు చేసింది. దీంతో బస్సులు కిక్కిరిసిపోతున్నాయి. మహిళలందరూ ప్రైవేట్ వాహనాలకు స్వస్తి పలికి ఆర్టీసీనే ఆశ్రయిస్తున్నారు. ఆర్టీసీ బస్సు రద్దీకి సీట్లు కూడా చినిగిపోతున్నాయి. free బస్సు పథకాన్ని మహిళలు విచ్చలవిడిగా వాడుతున్నారన్న ఆరోపణ కూడా ఉంది. కుటుంబాలతో కలిసి తీర్థయాత్రల్ని చుట్టేస్తున్నారు. దీంతో బస్సుల సంఖ్యను కూడా Telangana సర్కార్ పెంచాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక సంక్రాంతి సందర్భంగా రాష్ట్రంలో రద్దీ ఎక్కువైంది. Telangana లో మహాలక్ష్మి పథకం అమలుతో హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్ తదితర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు బస్సుల్నే ఆశ్రయిస్తున్నారు. దీంతో స్పెషల్ సర్వీసుల్ని కూడా అందిస్తోంది. ఈ కారణంతో పొరుగు రాష్ట్రమైన ఏపీకి ఈ సంవత్సరం కొత్త బస్సు సర్వీసుల్ని నడపలేకపోతోంది టీఎస్ఆర్టీసీ. హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్లే వాళ్ల సంఖ్య చాలా ఎక్కువ. సంక్రాంతి పండక్కి లక్షల మంది సొంత గ్రామాలకు వెళ్తారు. వారిలో ఎక్కువ మంది రైళ్లు, బస్సుల్ని ఆశ్రయిస్తారు. ప్రతి ఏడాది Telangana ఆర్టీసీ వందల బస్సుల్ని ఏపీకి నడపగా భారీగా ఆదాయం వచ్చేది. కానీ ఈసారి ఆ అవకాశం లేకపోవడంతో ఏపీఎస్ఆర్టీసీ పంట పండింది. ప్రయాణికుల డిమాండ్కు తగ్గట్టుగా భారీ బస్సు సర్వీసుల్ని అందించి భారీగా ఆదాయాన్ని ఆర్జిస్తోంది. ఈ ఏడాది పండగ సీజన్ మొత్తం 6,795 సర్వీసులు తిప్పబోతోంది. అయితే అనూహ్యంగా ఏపీ బస్సుల్లో సీట్లన్నీ ముందస్తు రిజర్వేషన్లలో అయిపోతున్నాయి. దీంతో అదనంగా మరో 1,400 బస్సులు అందుబాటులోకి తీసుకొచ్చారు. జిల్లాల మధ్య తిరిగే సూపర్ లగ్జరీ, డీలక్స్ బస్సుల్లో కండిషన్ ఉన్న వాటిని హైదరాబాద్కు మళ్లించారు. ఏదేమైనా తెలంగాణ మహాలక్ష్మి పథకం ఏపీ ఆర్టీసీకి ధనలక్ష్మిగా మారింది.